Hello buddies, welcome to Viharithings. అందరూ ఆలు పరాటా చేస్తారు కదా, నేను ఈరోజు సొరకాయ పరాటా చేద్దామని అనుకుంటున్నాను. ఇది చాలా ఈజీ, టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఇందులోకి ఫస్ట్ నేను సొరకాయ తీసుకుని దాన్ని పీల్ చేశాను. తర్వాతకి గ్రేట్ చేసుకున్నాను సన్నగా. ఇలా కొంచెం గ్రేట్ చేసుకున్నాక అందులో నుంచి వాటర్ కూడా తీసేయాలి. ఆ వాటర్తో మనం పిండి నీట్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ కొంచెం వాటర్ సరిపోక నేను నార్మల్ వాటర్ కూడా యాడ్ చేస్తాను. ఫస్ట్ నేను Ashirwadh గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇందులో సాల్ట్, కొంచెం ఆయిల్ అవి కూడా కలిపేసి బాగా కలపాలి. ఫస్ట్ అవి రెండు కూడా పిండిలో మిక్స్ అవ్వాలి. అలా మిక్స్ అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. తర్వాతకి ఇక్కడ నేను వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో వాటర్ యాడ్ చేస్తూ గట్టిగా దాన్ని కొంచెం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుంటే మనకి బాగా నీట్ చేసుకోవాలి. అలా నీట్ చేసినట్టయితే మనకి చపాతీ చక్కగా వస్తుంది. సో మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇలా నొక్కితేనే అది కరెక్ట్గా మనకి పిండి చేతికి అంటుకోకుండా ఉందంటే అది కరెక్ట్గా ఉన్నట్టు చపాతీ కోసం. సో నేను ఇక్కడ గ్రేట్ చేసిన సొరకాయ ఉంది కదా, దాన్ని స్టఫ్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి మూడు కూడా నేను సన్నగా చాప్ చేసుకుంటున్నాను. చాలా సన్నగా చాప్ చేసుకోవాలి, లేదంటే మనకి అది బయటకు వచ్చేస్తుంది. ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చిని కూడా సన్నగా చాప్ చేస్తున్నాను చూడండి. యాక్చువల్గా అయితే నేను పెద్దగానే ఉంచుతాను, బట్ ఇది స్టఫ్లో కాబట్టి సన్నగా చాప్ చేశాను. అండ్ ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అయితే తీసుకున్నాను. తర్వాతకి వేడయ్యాక జీలకర్ర అండ్ పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి కూడా యాడ్ చేశాను. ఆనియన్ మనకి ట్రాన్స్పరెంట్గా అవ్వాలండి, కాసేపు ఫ్రై అవ్వాలి ఇది. అలా అవుతానే చాలా బాగుంటుంది. తర్వాత ఇలా ఫ్రై అయ్యాక నేను ఇక్కడ కారం పొడి, పసుపు, ఇంకా ఉప్పు, కొంచెం మసాలా కూడా యాడ్ చేశాను. అవి చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి తింటుంటేను. అందుకని కొంచెం మసాలా కూడా యాడ్ చేశాను లైట్గా. తర్వాత ఇక్కడ మనకి సొరకాయని గ్రేట్ చేసాం కదా, అది కూడా నేను యాడ్ చేశాను. అది దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి రావాలి. అలా అయితేనే మనకి పరాటా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం సాల్ట్ వేసాను. సో మనకి వాటర్ తొందరగా వచ్చేసి తొందరగా కర్రీ ప్రిపేర్ అవుతుంది. సో ఇక్కడ నేను స్టఫ్ కోసం ఇంకా చపాతీని కొంచెం పెద్ద ఇది తీసుకున్నాను. తీసుకుని దాంట్లో స్టఫ్ కోసమని ఇలా కొంచెం మందంగా చేసి దాన్ని మధ్యలో ఇలా చేసేసి స్టఫ్కి ఇది సొరకాయని పెట్టేశాను. ఇలా పెట్టేసి దాన్ని ఒక మోమోని ఎలా అయితే చేస్తారో అలా నేను దాన్ని చేసేసాను, క్లోజ్ చేశాను. అలా క్లోజ్ చేసేసి దాన్ని చపాతీలాగా మనం రోల్ చేసుకోవాలి. చపాతీ అంత సన్నగా అయినా చేసేసుకోవచ్చు, ఎందుకంటే అది ఈజీగా వచ్చేస్తుంది. లాస్ట్లో మీరు చూడండి, నేను చపాతీ ఎంత సన్నగా వచ్చిందో ఈ పరాతా కూడా అంతే సన్నగా వచ్చి ఉంటుంది. మీకు లాస్ట్లో పిక్చర్ చూపిస్తాను వీలైతే. సో ఇక్కడ చూడండి ఎంత మనకు కొంచెం బయటకు వచ్చినట్టు అనిపిస్తే అక్కడ కొంచెం పిండి పెట్టేసి అక్కడ కూడా మనం రోల్ చేసుకుంటే ఇంకా అది బయటికి రాదు, అలానే ఉండిపోతుంది స్టిక్ అయ్యి. ఇంక ఇక్కడ నేను సన్నగా పరాటాని తాల్చాక దీన్ని కొంచెం ప్యాన్ కొంచెం వేడిగా ఉండాలి, అలా అయితేనే మంచిగా కుక్ అవుతుంది. ఇక్కడ నేను కొంచెం ప్యాన్ వేడి చేశాక బాగా తర్వాత పరాటానైతే దాని మీద వేసాను. నేను ఇక్కడ మనమైతే బటర్తోనైనా చేసుకోవచ్చు, ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. బట్ చాలామంది బటర్ యాడ్ చేస్తారు. బట్ నేను ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. నేను యూజువల్గా సన్ఫ్లవర్ ఆయిల్ ఇవంతా వాడను, నేను గ్రౌండ్నట్ ఆయిల్ యూజ్ చేస్తాను. ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్తోనే రెండు వైపులా కూడా కొంచెం కొంచెం వేసి కాల్చాను. అలా అయితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెండు వైపులా కూడా చక్కగా కాల్చాలండి. లేదు మనం వెంటనే తీసేస్తే మాత్రం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అస్సలు బాగోదు. చూడండి ఇక్కడ పరాటా అన్నీ కాల్చాను. తర్వాతకి చూడండి ఎంత సన్నగా వచ్చిందో, మలిస్తే ఎంత చక్కగా మలుగుతుందో. ఇది చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి.
ఇంకొక చిన్న విషయం అండి, అందరూ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Subscribe, like, share, comment please.